శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విద్యా దిన వారోత్సవాల్లో భాగంగా రెండవ రోజు పెనుగొండ నగర పంచాయతీ పరిధిలోని ఒకటవ వార్డు ఇస్లాంపురం ఎస్సీ కాలనీలో గల డాక్టర్ విన్సెంట్ ఫెర్రర్ కమ్యూనిటీ భవనం నందు ఎంఎన్ మూర్తి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయులు గోవిందప్ప పాల్గొని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఎన్ మూర్తి మాట్లాడుతూ, ఈ విద్యాదిన వారోత్సవాల ముఖ్య ఉద్దేశం అణగారిన వర్గాలలో ఎక్కువగా చదువుకోవాలనే, చదివే మనకు ముఖ్యమని, చదువుకున్న విలువలను, చదువుకుంటే గల ఉపయోగాలు, సమాజంలో గౌరవం పొందాలన్నా, మనం ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగాలన్నా విద్య ఎంతో ముఖ్యమైనదని, ఈ ప్రపంచంలో దేనినైనా జయించాలంటే చదువుతూనే జయించవచ్చని కాలనీలో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేస్తూ, అదేవిధంగా చదువుకుంటున్నటువంటి మైనర్ బాలికలకు వివాహాలు చేయకూడదని, వారికి మంచి భవిష్యత్తు కలిగేలా చదువుకొను విధంగా సహకరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ రాయలసీమ జిల్లాల కన్వీనర్ కమిటీ అధ్యక్షులు ఎం పెద్దన్న, కోనాపురం టి రామాంజనేయులు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి సీఎం సుధాకర్, హెచ్ నరసింహులు, పూజారి నరసింహప్ప, ఎస్సీ కాలనీ వాసులు, విశేషంగా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరినీ కూడా మనం ఒక పూట అన్నం తక్కువైనా కానీ పిల్లలు బాగా చదివించి మంచి ప్రయోజకులను చేస్తే, ఇలా సన్మానం చేసుకుంటూ ఉంటే మనకు మన జాతిని మనం ఫస్ట్ గౌరవించుకొని ఇతరుల వల్ల మనం ఏదైనా మాట్లాడేదానికి ఆస్కారం ఉంటుంది. చదువుతూ జ్ఞానం పెరుగుతుంది. ఆ జ్ఞానమే రేపు పొద్దున్నే సమాజంలో ఎట్లా బతికేది నేర్పుతుంది.
సార్,
మీరు మీకు కలెక్టర్ ఆఫీసులో చూశారు. మీరు కలెక్టర్ ఆఫీసులో లోపల భువన విజయం అని ఇంతకుముందు స్పందన ఏదైనా అర్జీలు ఇచ్చేదానికి పోతుంటే భవనంలో దాంట్లోనే మేమంతా ఉంటాము.
ఏం పేరు నీది? హరి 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 హెచ్ హరి.
మళ్ళా మనది ఇక్కడ కాకోకుండా అంబేద్కర్ సర్కిల్లో కూడా ఒక మీటింగ్ జరుగుతూ ఉంటుంది. అది కూడా మళ్ళా పూలారం వేసుకొని వీటికి వస్తారు.
ముందంజ ఉండాలని చెప్పేసి ప్రతి గ్రామంలోనూ కూడా ఒక ఎస్సీ కాలనీని ఎంచుకొని ఆ ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి విద్యార్థులకు విద్యార్థినులకు చదువుకుంటే ఇంత విలువ యొక్క ఉపయోగం ఏముంటుంది అనే కాన్సెప్ట్ మీద ఈరోజు పెనుకొండలో ఎంఆర్పిఎస్ నాయకులైనటువంటి పెద్దన్న గారు, రామాంజనేయులు, మిగతా నాయకులతో పాటు మేము ఈరోజు అంటే ఏడో తారీఖు నుండి పద్నాలుగో తేదీ వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యా దినోత్సవాన్ని జరుపుతున్నాం. ఆ సందర్భంగా రెండవ రోజు అయినటువంటి ఈరోజు ఈ మీ గ్రామంలో కోనాపురం తర్వాత ఇసలాపురం అనే గ్రామంలో జరపడం జరుగుతుంది. చాలా సంతోషకరమైనది. ఈ కార్యక్రమానికి కూడా ముఖ్య అతిథులు అయ్యవారైనటువంటి టీచర్ అయినటువంటి గోవింద సాబ్ గోవిందప్ప గారు కూడా విచ్చేయడం కూడా జరిగింది.
ఆపకరామ ఆపకరామ.
కాబట్టి మన గ్రామంలో మన పిల్లల్ని బాగా చదివించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఒక మంచి పుస్తకాన్ని తీసుకోవాలి, ఒక బట్ట వేయకున్న చింతలే ఒక మంచి పుస్తకాన్ని మనం కొనియాల, మన పిల్లలకు కూడా భవిష్యత్ పరంగా బాగా చదివించాలని చెప్పి ఈ రోజు ప్రభుత్వం కూడా మనకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉంది. హాస్టల్ అయితేమి, గురుకుల పాఠశాల అయితేమి, అన్నీ కూడా పుస్తకాలతో మొదలుకొని షూతోనికి అన్నీ కూడా సమకూరుస్తుంది. కాబట్టి మనం మన పిల్లల్ని చదువుకునే దానికే మొగ్గు చూపాలి. ఏదో చిన్న వస్తువులు, చిన్న పిల్లలకి ఏదో చిన్న చిన్న పనులు చెప్పడము, అది వచ్చే లాభంతో మన ఈ జీవనోదానికి చేయకూడదు. అదేవిధంగా మన పిల్లలకి తొందరగా వివాహాలు చేయకూడదు. వాళ్ళు దాదాపు ఇరవై రెండేళ్ళు, ఈరోజు గవర్నమెంట్ పెట్టి పద్దెనిమిది ఏళ్ళకే, కానీ మనం ఏం చూస్తున్నాము, ఎవరిదో మేనరికమనో ఇంకోటో ఇంకోటో చెప్పేసి చిన్న వయసులోనే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అది చాలా తప్పు. కాబట్టి వాళ్ళని బాగా చదివించుకొనేసి ఒక ఉద్యోగము వాళ్ళు స్థిరంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేంత వరకు మనం వాళ్ళని ఎటువంటి విధంగా బాల్య వివాహాలు అనే దాన్ని చేయనే చేయకూడదు. వాళ్ళని బాగా చదివించుకోవాలి. ఆడపిల్లలు అయితేనేమి మగపిల్లలు అయితేనేమి వాళ్ళని మనము చదివించేదానికి మొగ్గు చూపాల. ఏదో వాళ్ళ వస్తుంది ఈ రోజు చదివించడానికి చిన్న చిన్న పనులకు పంపి వాళ్ళు వచ్చే తీసుకొచ్చే జీతాలతో మనం ఆధారపడకూడదు. కాబట్టి ఈరోజు మీకు అందరికీ తెలియజేయడం ఏమనగా, అందరికి కూడా మన వాళ్ళు మన పిల్లల్ని బాగా విద్యావంతులు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటాను. ఒకరోజు తినుకున్న చింతలే మన పిల్లల్ని స్కూల్లోకి పంపాల అది. కాబట్టి ఈ అవకాశం మాకు వచ్చింది, మీ గ్రామంలో ఇచ్చింది. పూజారి గారికి మేము ధన్యవాదాలు చేసుకుంటున్నాము. అలాగే మాతో పాటు వచ్చినటువంటి ఉపాధ్యాయులైనటువంటి గోవిందప్ప సార్కి కూడా ధన్యవాదాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ విద్యార్థి మీ గ్రామంలోనే మీ వీధిలోనే ఒక కేవీపీ స్కూల్ వీక్ష పోరాట సమితి గంగాధర్ గారి కుమారుడు హెచ్ హరి అనే పిల్లోడు ఈరోజు బీటెక్ వరకు చదువుకున్నాడు. కాబట్టి మన కాలనీలో ఇంత చదువు చదివినాడు కాబట్టి ఈ పిల్లోనికి మేము అంబేద్కర్ తరఫున అంబేద్కర్ పెనుకొండ వాళ్ళు అంబేద్కర్ డాక్టర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ విద్య సామాజిక సోషల్ అభివృద్ధి కమిటీ వారిచే ఈరోజు ఘనంగా సత్కారం చేసింది. కాబట్టి ఇలాంటి చదువుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.